రాష్ట్రంలో కొత్త జిల్లాల మార్పు చేర్పులపై ప్రభుత్వానికి మిశ్రమ స్పందన లభిస్తుంది. మార్కాపురంతో పాటు ప్రకాశానికి ఓకే అంటున్నారు. కానీ కనిగిరి డివిజన్లో కలపడంపై గిద్దలూరు నియోజకవర్గంలో వ్యతిరేకత వస్తుంది. మదనపల్లి జిల్లాపై సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరుకు దూరంగా గూడూరు, వెంకటగిరి ఉన్నాయని వారు వాపోతున్నారు. మడకశిర డివిజన్పై సంతృప్తి. సిద్ధవటం, ఒంటిమిట్ట మండలాలను అన్నమయ్యలో చేర్చడంపై స్థానికులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. గన్నవరం, పెనమలూరు నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని వినతి పత్రాలు వస్తున్నాయి. రాష్ట్రంలో జిల్లాల పునర్విభజనపై ఉమ్మడి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తం కాగా, గిద్దలూరు నియోజకవర్గ ప్రజల్లో మాత్రం అసంతృప్తి నెలకొంది. పశ్చిమ ప్రాంత ప్రజలు కోరుకుంటున్న విధంగా మార్కాపురం కేంద్రంగా మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఎర్రగొండపాలెం నియోజకవర్గాలు కలిపి కొత్త జిల్లా ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఒంగోలు, సంతనూతలపాడు, కొండేపి, దర్శి నియోజకవర్గాలతో పాటు గతంలో బాపట్ల జిల్లాలో కలిపిన అద్దంకి, నెల్లూరు జిల్లాలో చేర్చిన కందుకూరు నియోజకవర్గాలు తిరిగి ప్రకాశం జిల్లాలో చేర్చారు. అలాగే ఈ జిల్లాల్లో అద్దంకి కేంద్రంగా రెవెన్యూ డివిజన్ చేసి అందులో దర్శి, అద్దంకి నియోజకవర్గాలను చేర్చారు. ఈ మేరకు ప్రభుత్వ నిర్ణయంపై అన్ని ప్రాంతాల్లోనూ సానుకూలత వ్యక్తమవుతుంది. అయితే కొత్తగా ఏర్పాటు చేస్తున్న మార్కాపురం జిల్లాలో డివిజన్ల ఏర్పాటు విషయంలో గిద్దలూరు ప్రాంతం వాసులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మార్కాపురం డివిజన్లో ఉన్న గిద్దలూరు నియోజకవర్గంలోని ఆరు మండలాలను తాజా ప్రతిపాదనలలో దూరంగా ఉన్న కనిగిరి డివిజన్లోకి మార్చడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. గిద్దలూరులోని ఆరు మండలాలు జిల్లా కేంద్రమైన మార్కాపురానికి ఇరవై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. అన్నిటికీ రవాణా సౌకర్యం బాగుంది. కానీ వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న కనిగిరి రెవెన్యూ డివిజన్లో కలపడంపై అభ్యంతరం వ్యక్తమవుతుంది. సుదూరంగా ఉండటమే కాక రవాణాకు అనుకూలత లేని కనిగిరిలో కలపడాన్ని తప్పుపడుతున్నారు. కనిగిరి డివిజన్ నుంచి తప్పించి గిద్దలూరు డివిజన్ ఏర్పాటు చేయాలని, సాధ్యం కాకపోతే మార్కాపురం డివిజన్లోనే ఉంచాలని ఆ ప్రాంత ప్రజలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. తిరుపతి జిల్లా పునర్విభజన మార్పులను సంబంధించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల గూడూరు, వెంకటగిరి నియోజకవర్గాల్లో వ్యతిరేకత వ్యక్తమవుతుంది. గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో విలీనం చేస్తామని ఎన్నికల ముందు చంద్రబాబు, లోకేష్ హామీ ఇచ్చారని వారన్నారు. ఇప్పుడు హామీని నెరవేర్చకపోవడం పట్ల టీడీపీ శ్రేణులు సైతం తీవ్ర నిరాశ చెందుతున్నాయి. కడప జిల్లా కడప రెవెన్యూ డివిజన్లో ఉన్న సిద్ధవటం, ఒంటిమిట్ట మండలాలను రాజంపేట రెవెన్యూ డివిజన్ అన్నమయ్య జిల్లాలో చేర్చడాన్ని ఆ రెండు మండలాల ప్రజలు ఇష్టపడట్లేదు. సిద్ధవటం మండలం కడపకు కూతవేటు దూరంలో ఉంది. మండల కేంద్రం కడపకు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. అన్నమయ్య జిల్లాలో చేర్చడం ఆ జిల్లా కేంద్రం రాయచోటికి పోవాలంటే కడప వచ్చి రెండు బస్సులు మారాలని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు వంద కిలోమీటర్ల ప్రయాణించాల్సి ఉంటుందని వారు వాపోతున్నారు. రెవెన్యూ డివిజన్ కేంద్రం రాజంపేటకు వెళ్లాలన్నా నలభై ఐదు కిలోమీటర్లు ప్రయాణించాలని, అలాగే ఒంటిమిట్టను అన్నమయ్య జిల్లాలో చేర్చడాన్ని కడప జిల్లా వాసులు అంగీకరించడం లేదు.
రాష్ట్ర విభజన తర్వాత ఒంటిమిట్ట ఆంధ్ర భద్రాద్రిగా పేరుగాంచింది. ఏటా ప్రభుత్వ లాంఛనాలతో శ్రీరాముని కళ్యాణం నిర్వహిస్తున్నారు. కడప జిల్లా వాసులకు ఒంటిమిట్టతో విడదీయరాని బంధం ఉంది. ఇప్పుడు ఒంటిమిట్టను అన్నమయ్య జిల్లాలో చేర్చడం ఇష్టపడటం లేదని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గ్రేటర్ విజయవాడ విలీన ప్రతిపాదిత జాబితాలో ఉన్న కృష్ణా జిల్లా పరిధిలోని గన్నవరం, పెనుమలూరు నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాలో విలీనం చేయకపోవడం పట్ల ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాగా ఉన్నప్పుడు రెండు వేల పదహారు పదిహేడులో అప్పటి టీడీపీ ప్రభుత్వం హయాంలో గన్నవరం, పెనుమలూరు, మైలవరం నియోజకవర్గ పరిధిలో నలభై మూడు గ్రామ పంచాయతీలను గ్రేటర్ విజయవాడ పరిధిలోకి తీసుకురావడాన్ని ప్రతిపాదనలు చేశారు. ప్రస్తుతం విజయవాడ ఎన్టీఆర్ జిల్లా కేంద్రంగా ఉంది. ఎన్టీఆర్ జిల్లాలో మైలవరం నియోజకవర్గం మాత్రమే ఉంది. గన్నవరం, పెనుమలూరు నియోజకవర్గాలు కృష్ణా జిల్లాలో ఉన్నాయి. గన్నవరం నియోజకవర్గంలోని విజయవాడ రూరల్ మండలం ఎన్టీఆర్ జిల్లాలో ఉండగా మిగిలిన గన్నవరం, బాపులపాడు, ఉంగుటూరు మండలాలు కృష్ణా జిల్లాలో ఉన్నాయి. పెనుమలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో కలిపారు. పెనుమలూరు పరిధిలోని పెనుమలూరు, కొంకిపాడు మండలంలోని గ్రామాలు గ్రేటర్ విజయవాడ విలీన ప్రతిపాదన జాబితాలో ఉన్నాయి. ఈ ప్రాంతాలను ఎన్టీఆర్ జిల్లాలో కలపకపోతే అభివృద్ధి ఆగిపోతుందని స్థానిక ప్రజలు భావిస్తున్నారు. దీనిపై ప్రభుత్వం స్పందించాలని వారు కోరుతున్నారు.